వైశాఖ పురాణము ఆరవ అధ్యాయము. జలదాన మహత్యము, గృహగోధిక కథ. నారదుని మాటలు వినిన అంబరీష మహారాజు నారదునకు నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను. వైశాఖ మాస విశిష్టతను మరింతగా వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను, మహారాజా వినుము, మాస వ్రతములన్నింటిలో ఉత్తమమగు వైశాఖ మాసమున మార్గయాసమున దప్పిగా పడిన వారికి నీటి నీయని వారు పశుపక్ష్యాది జన్మములు నొందుదురు. ఈ వై విషయమున ఒక బ్రాహ్మణునకు పూర్వము జరిగిన సంవాదమును వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యమును కలిగించెను. ఈ కథ వైశాఖ మాసదాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ. పూర్వము ఇక్ష్వాకు రాజవంశమున హేమాంగుడను రాజు కలడు. అతడు గోదానముల అనేక విధములుగా గావించెను. భూమి యందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందరి నక్షత్రములన్నింటినీ లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములు లెక్కించుట అంత కష్టము. అనేక యజ్ఞములను చేసెను. గోదానము, భూదానము, తిలదానము మొన్నగు దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలా మంది బ్రాహ్మణులను సంతోషపరిచారు. అతడు చెయ్యని దానమే లేదని ప్రసిద్ధి చెందాను. అంద అందరకు సుఖముగా సులభముగా అందరికీ సులభముగా దొరికినది జలము. అది దైవదత్తము సులభము. అట్టి జల జలమును దానమిచ్చుటయేమని తలచి జలదానమును మాత్రమే చేయలేదు. బ్రహ్మపుత్రుడకు వశిష్ఠుడు ఆ మహారాజునకు గురువు పురోహితుడు. అతడును జలదానము చేయమని పెక్కుమార్లు ఆ రాజునకు చెప్పెను. నీరు అమూల్యమైనది, వెలకట్టలేనిది. అట్టి దాని దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును? ఎవరికిని సులభము కాని దానిని దానమిచ్చిన పుణ్యము కలుగునని అట్టి వస్తువులకు దానమిచ్చిన. అట్లే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలచి అంగవైకల్యము గల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవింపను లేదు. అందరూ ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథులు, విద్యాహీనులైన బ్రాహ్మణులు, దరిద్రులకు ఆదరణ చేయవారెవ్వరు? నేను అట్టి వారినే గౌరవించునని, అట్టివారిని మాత్రమే గౌరవించదనని ఆదరించాను. ఈ విధంగా అప్రాత్రులకు మాత్రమే దానమును నిచ్చాను. ఇట్టి దోషము చే నా రాజు ఒకప్పుడు జలదానము చేయకపోవడం వలన చాతక పక్షిగా వానకోయిల వర్షము పడినప్పుడు మబ్బు నుండి జారిన నీటి బిందువులను నేలపై పడకుండా త్రాగిడి పక్షి ముమ్మారు జన్మించాను.
ఒక జన్మలో గ్రద్దగాను కుక్కగా నేడు జన్మలు జన్మించెను. అటు పిమ్మట మిథిలా దేశం పాలించి శృతి క్రీత మహా కీర్తి మహారాజు గృహమున గోడపై నుండి బల్లిగా జన్మించెను. అచట వ్రాలు కీటకములను భక్షించుచు బల్లి అయి హేమాంగద మహారాజు జీవనము గడుపుచూ ఉండెను. ఈ విధంగా ఎనిమిది ఏడు సంవత్సరముల కాలం నుండెను. మిథిలాదేశ రాజ గృహమును శృ శృత దేవ మహాముని ప్రయాణముచే అలసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజు శృతకీర్తి ఆ మునిని చూచి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్లి సగౌరవంగా నింటిలోనికి తీసుకుని వచ్చాను. వాని మధుపర్కము మున్నగు వానితో పూజించి వాని పాదములను కడిగి యా నీటి తన తలపై జల్లుకొనెను. అట్లు జల్లుకొనుటలో తలపై జల్లుకొని నీటి తుంపర్లు కొన్ని ఎరిగి గోడ మీద ఉన్న బల్లిపై దైవికంగా పడినవి. ఆ పవిత్ర జలస్పర్శ కలుగుననే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషమును తెలుసుకుని పశ్చాత్తాపము కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము అని మానను వలె ఆ మునిని ప్రార్థించను. అప్పుడు ఆ ముని బల్లి మాటలు విస్మయపడి, ఓ బల్లి, నీవెందుకు ఇట్లు దుఃఖించుచున్నావు? నువ్వు ఏ పని చేసి ఇట్లు ఆ దశనందితివి? ఇట్లేలా అరుచుచున్నావు? నీవు దేశజాతి వాడువా, రాజువా, బ్రాహ్మణుడువా, నీవెవరు? నీకు ఈ దశ ఎలా వచ్చేనో చెప్పుము, నేను నీకు సహాయపడుదునని ప్రశ్నించాను. శృతదేవుని మాటలు విన్న బల్లి రూపమును ఉన్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమును జన్మించిన హేమాంగదులను ప్రభువును, వేద శాస్త్ర విశారదుడను, భూమి అందులో రేణువులెన్నో ఉండిననో, నీటి అందు జలబిందువులు ఎన్ని ఉండినో, ఆకాశం ఎన్ని నక్షత్రములుండినో, అన్ని గోవులను అసంఖ్యాకముగా దానమిచ్చి తిని, అన్ని యజ్ఞములను చేసి తిని, చెరువులు మున్నగును వానిని త్రవ్వించని, సర్వ విధములను దానములను చేసి తిని, ధర్మముగా రాజ్యమును పాలించని, నేనెన్ని సత్కర్మలు ఆచరించినను ముమ్మారు జాతక చాతక పక్షిగను వాన కోయిల గద్దరను ఏడు మార్లు పొక్కగను ప్రస్తుతము బలిగను జన్మించతను. ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తనపై జల్లుకొనుచుండగా కొన్ని నీటి తుంపరలు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగింది. నా పాపభారము తగినట్లు వినిపించుచున్నది. కానీ నేనింకాను ఇరవ ఇరువది ఏండ్లు మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుచు ఉన్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపరమెట్లు తొలగునాయని భయము కలుగుచూ ఉన్నది. నేను చేసిన పాపమేమియో నాకు ఈ జన్మ జన్మ ఎలా కలిగినో ఎరుగజాలను. దయయుంచి నాకు ఈ జన్మ కలుగుటకు కారణము ఆయన పాపమును, ఆ పాపము పో విధానమును చెప్పగోరుచున్నానని ప్రార్థించాను. శృతదేవ మహాముని హేమాంగదుని మాటలు తన దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లని, రాజా, నీవు మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖ మాసమున జలము నెవరికి దానం చేయలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుడు ఏమి అని తలచితివి. ప్రయాణమున అలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖ మాస వ్రతము కూడా పాటింపలేదు. హోమము చేయదలిసిన వారు మంత్రపూర్వకముగు అగ్ని అందే హోమము చేయవలేను. అట్లుగాక బూడిదమునగును వాని యందు హోమము చేసిన ఫలమిట్లు కలుగును. అట్లే నీవును యోగ్యులను వారికి దానమియ్యక అయోగ్యుల వారికి దానము నిచ్చితివి. అప్రాతులకు ఎన్ని దానములు ఇచ్చినను ప్రయోజనం లేదు కదా. వైశాఖ మాస వ్రతమును చేయలేదు, జలదానమును చేయలేదు. ఎంతసేపుగా పెరిగినను ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములన్నయును ముండ్లగల వృక్షము ఆ నెవ నెవరాదిగింతురు. అట్టి వృక్షము వలన ప్రయోజనమేమి? వృక్షముల రావి చెట్టు ప్రశస్తమైంది. అందువల్ల నది పూజార్హమైనదని తులసియు మిక్కిలి పవిత్రమైనదే. ఈ ఇది ఇట్టి రావి చెట్టును తులసిని వది వాకుడు చెట్టు వారైనా పూజించురా? అటు పూజమున పూజైన ఫలితముండనా? అనాథలు అంగవైకల్యము కలవారు దయ చూపదగిన వారు వారిపై దయను చూపుట ధర్మము. కాని వారు మాన్యులు పూజ్యులు కాదు. అట్టి వారు పూజించుట ఫలదాయకము కాదు. వారిపై దయజాలి దయా జాలి చూపవచ్చును కానీ గౌరవింప గౌరవింపదగరాదు. తపము, జ్ఞానము, వేద శాస్త్ర పాండిత్యము, సజ్జన తత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు. అట్టివారిచే పూజింపవలయును. వారిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టివారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరము నిచ్చును. కావున జ్ఞానులైన వారు సర్వాధికులు సర్వోన్నతులు. అట్టివారిని గౌరవింపకపోవట వారిని అనగా శ్రీ మహావిష్ణువుకు అవమానించుటయే అగును. ఈ విధంగా చేయుట ఇహలోకమున నరలోకమున దుఃఖమును కలిగించను. కావున పురుషార్థమును సాధింపవలెనచో జ్ఞానుల సేవ వారిని గౌరవించటం ముఖ్య కారణం. జ్ఞానులు కాని వారు అందులో ప్రజ్ఞ జ్ఞాన నేత్రములు లేనివారు. అట్టి అందులో అంతమందిని పూజించినను ఫలముండునా? వృడ్డివాణిని ఏమి కనిపించును? అతడు ఏమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారి ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అని నిష్ఫలములు నిష్ఫలయోజనములు. అంతేగాక కష్టములకు దుఃఖములు కలిగించును, కష్టములను దుఃఖములను కలిగించును. పూజార్థములను ధర్మార్థ కామ మోక్షం నెట్లు సిద్ధించును. తీర్థములు కల కేవల జలము కావు, దేవతములు శిలా రూపములు కారు. చిరకాలము స్నాన తీర్థము సేవ చేసినచో శిలారూపమునున్న దైవమును చిరకాలం పూజించినచో వారి అనుగ్రహము కలుగును. కాని జ్ఞానులకు సజ్జనులను దర్శించినంతనే వారు ప్రసన్నులగుదురు, ఇష్టఫల ప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులకు వారిని సేవించినచో వారి ఉపదేశమును పాటించినచో విషాదముండదు, ఇష్టప్రాప్తి సంతోషము కలుగును. అమృతమును సేవించినచో జన్మ మృత్యు ముసలితనము మున్నగు వాని వలనని బాధ ఇట్లోనని జ్ఞానుల సేవ వలన జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వల వలని బాధ ఉండదు, ఆ అమృతత్వ సిద్ధి కలుగును. హేమాంగద మహారాజా, నీ వైశాఖ మాస వ్రతం ఆచరింపలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులగు వారిని సేవింపలేదు. కావున నీకిట్టి దుర్గతి కలిగినది. నీకు వైశాఖ మాస వ్రతం ఆచరించి నేను సంపాదించిన పుణ్యం కొంత నీకు ఇస్తాను. దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్య వర్తమాన కాలంలోని నీ పాపములను వాని బలములను పోగొట్టుకుని విజయము నందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటి స్పృశించి బల్లి రూపమునున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతంలోని కొన్ని దినముల పుణ్యమున ధారపోసను. ఆ పుణ్యఫలమును పొందినంతని హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృత కీర్తి మహారాజునకు శృతదేవ మహామునికి నమస్కరించెను. వారి అనుజ్ఞత శ్రీహరి పంపిన దివ్య విమానంకి పుణ్యలోకమునకు పోయెను. దేవతలందరూ హేమాంగదుని అదృష్టమును హెచ్చరి హేమాంగదుడను పుణ్యలోకమును పదివేల సంవత్సరములుండెను. దివ్య లోక భోగమును అనుభవించెను. అటు పిమ్మటి నిష్వాకు కులమున కాకుత్స్థ మహారాజుగా జన్మించెను. ఏడు ద్వీపముల భూమిని సజ్జనుల జ్ఞానులు మెచ్చున్నట్లు పరిపాలించెను. శ్రీ మహావిష్ణు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడై ఉండెను. ఆ కుల గురువుకు వశిష్ఠ మహాముని ఉపదేశం పాటించెను. వైశాఖ మాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దాన ధర్మములు నన్నింటిని శ్రద్ధాశక్తులతో భక్తిపూర్వకంగా చేసెను. సర్వపాపను పోగొట్టుకుని దివ్య జ్ఞానము నందెను. శ్రీ మహావిష్ణు సాయుధ్యమును పొందిన. కావున వైశాఖ మాస వ్రతము సర్వ పాపహరము, అనంత పుణ్య ప్రదము. ప్రతి మానవుడు వైశాఖ మాస వ్రతమును వ్రతాంగమును దాన ధర్మము ధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహము నందవలేను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస వ్రత వతిష్టను విశిష్టతను వివరించుచు గృహగోదికా గృహగోదికా వృత్తాంతమును వివరించను. ఈ విధంగా మనం వైశాఖ మాస వ్రతంలోని ఆరో అధ్యాయం గురించి అయితే విన్నాం కదా. తర్వాత ఏడో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.